ఆత్మ బంధువులు అందరూ కూడా ఒక వేదిక మీకు వచ్చిరంటే మీ ఆలోచనతోనే, సంఘం పిలుపుతోని, మరి ఆనాడు మూడు నెలల ముందు ఇలా అంజనన్నను కానీ కాన్స్టిట్యున్సీలో గెలిపించినట్టయితే ఈ రోజు ఆయన మంత్రిగా ఉండేవారు క్యాబినెట్ లో. మన కాన్స్టిట్యున్సీని, మన ప్రజల్ని, మరి మీ అవసరాలు ఏవైతే ఇప్పటిదాకా అడిగిరో అవన్నీ కూడా ఆయన చేసేవాడు. కాబట్టి ఆ అవకాశాన్ని అంతా కూడా కోల్పోయినాము. కాబట్టి దయచేసి ఇప్పుడన్నా కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే, ఈ దేశాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ చాలా అవసరము. కాబట్టి అటువంటిది దానం నాగేందర్ గారిని పార్టీ అధిష్టానాన్ని తీసుకొచ్చింది కాబట్టి పార్టీ అధిష్టానాన్ని అందరం గౌరవించి మరి యొక్క కాంగ్రెస్ పార్టీని గెలుపుగా భావించి దానం నాగేందర్ గారిని గెలిపించాలని పద్మశాలి ఆత్మ బంధువులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ దేశంలో ఒక మార్పు అవసరము. పది సంవత్సరాలు మోడీ గారి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం. దేశంలో యాభై సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎక్కడ? పది సంవత్సరాలు దేశాన్ని అమ్మేసే విధంగా ఈరోజు ప్రధానమంత్రి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కుల మతాలకు అతీతంగా దేశాన్ని కాపాడాల్సిన భారతదేశాన్ని మన కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. కాబట్టి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు ఇచ్చిన పిలుపును మనం ఇక్కడ క్యాండిడేట్ ఎవరనేది ముఖ్యం కాదు, కాంగ్రెస్ గెలిపే ముఖ్యమనే విధంగా ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you thank you Vijay Kumar అన్న, మీకు ప్రత్యేక ధన్యవాదాలు.